ఆవోప సంస్థ వారి ఆధ్వర్యంలో వాతావరణాన్ని కాలుష్యాన్ని నిర్మూలించడం గాను సంస్థ వారు మట్టి వినాయకులను భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆవోప సభ్యులు ధర్మవరం ఆర్యవైశ్య మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ పర్యావరణాన్ని పాడు చేయకుండా ఉండేందుకే ఈ మట్టి వినాయకుల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నామని, పర్యావరణాన్ని రక్షించే బాధ్యత మన చేతిలోనే ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడే విధంగా అడుగులు ముందుకు వేయాలని సూచించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు వేణు మరికొందరు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే ఒక సెలబ్రేషన్ లాగా ప్రతి వీధి వీధిలోనూ వాడవాడలోనూ మేం పెద్దది పెట్టామంటే మేం పెద్దది పెట్టామని వినాయకుడిని పెట్టే ఆ పోటీ మనస్తత్వంతో ఇంకా బాగా ఎక్కువ పెట్టాలని అందరూ ప్రయత్నం చేస్తున్నారు. కానీ గడిచిన ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల సంవత్సరాలుగా ఈ పిఓపితో చేసిన వినాయకుడిని ఎక్కువగా వాడడం వలన నీటి కాలుష్యం అనేది కూడా పెరుగుతూ ఉంది. మళ్ళీ మనం నిమజ్జనం చేసినప్పుడు అప్పుడు అందువలన ఇప్పుడు మట్టితో చేసిన వినాయకుడు అయితే ఆ నీటిలో మళ్ళీ కలవడానికి పర్యావరణానికి ముప్పు లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ మట్టితో వాడిన వినాయకుడిని చెయ్య వాడండి అని ఒక సందేశం ఇవ్వడానికి ఒక నమూనాగా అవోప ధర్మవరం శాఖ వారు దాదాపుగా ఒక మూడు వందల మందికి ఉచితంగా వినాయకుడిని మట్టితో చేసిన విగ్రహాలు ఇవ్వడం అనేది చాలా అభినందనీయము.
అవగాహన సదస్సు
మరి ఈ మార్పు అందరిలోనూ వచ్చి మనము మన భవిష్యత్తు తరాలకు పర్యావరణాన్ని మనము కాలుష్యం చేయకుండా వాళ్ళు జీవించడానికి మంచి వాతావరణాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరి అవోప వారిని అందరినీ అభినందిస్తున్నాను. ధన్యవాదాలు.
అవోపా ధర్మవరం శాఖ ధర్మవరం అవోపా ఆధ్వర్యంలో నడిపించు ఈ సదస్సు ప్రతి ఒక్కరికి మౌత్ టు మౌత్ ఎట్లా ప్రచారం చేస్తామో అట్లా సదస్సుల ద్వారా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క ఆడపడుచు, ప్రతి ఒక్కరూ ఎవరు విగ్రహాన్ని పెట్టినా పొల్యూషన్ కాకోకుండా మట్టి వినాయకుడినే పెట్టాలని కోరుతూ ప్రజల్లోకి ఇది తీసుకుపోవాలంటే చాలా కష్టమైన తరం కాబట్టి ఈ రకమైన సదస్సులతో, స్వచ్ఛంద సంస్థలతో ప్రజల్లోకి తీసుకుపోతే అందరికీ అవగాహన వస్తుందనే వ్యవహారంతో ఇది పెట్టడమైనది. అవోపా ఇది దిగ్విజయంగా జరుపుతూ ఉన్నది ధర్మవరం శాఖ.